Hello friends, welcome to my channel. చెడు కొలెస్ట్రాల్ స్థాయి పెరుగుదల కారణంగా మీ గుండె తీవ్రంగా దెబ్బతింటుంది. చెడు కొలెస్ట్రాల్ను తగ్గించుకోవడానికి మీరు ఈ చిన్న చిట్కాలు మీ ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవచ్చు. చెడు కొలెస్ట్రాల్ మన గుండె ఆరోగ్యానికి శత్రువుగా పరిగణించబడుతుంది. ఎందుకంటే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరిగే కొద్దీ గుండె సంబంధిత వ్యాధులు, గుండెపోటు వంటి ప్రాణాంతక పరిస్థితుల ప్రమాదం పెరుగుతుంది. ఈ కొలెస్ట్రాల్ ధమనులలో చేరడం ప్రారంభమవుతుంది. ఈ అడ్డంకి గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది. ఈ రోజుల్లో గుండెపోటు ప్రమాదం పెరిగింది. చెడు కొలెస్ట్రాల్ శరీరం అంతటా సిరల్లో అడ్డంకులు నెమ్మది రక్త ప్రసరణను పెంచుతుంది. దీని కారణంగా గుండెపై ఒత్తిడి పెరుగుతుంది. చెడు కొలెస్ట్రాల్ పెరిగిన తర్వాత కొన్ని కంటి సంబంధిత సమస్యలు పెరుగుతాయి. అదేవిధంగా చర్మం మార్పులు, చేతులు, కాళ్ళలో తిమ్మిరి వంటి సమస్యలు కూడా అధిక కొలెస్ట్రాల్ యొక్క లక్షణాలు కావచ్చు. చెడు కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రించడానికి, దాని నష్టాన్ని నివారించడానికి క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, రోజువారీ ఆహారం మెరుగుపరుచుకోవడం చాలా ముఖ్యం. దీనికోసం మీరు మీ ఆహారంలో కొన్ని వస్తువుల పరిమాణం పెంచుకోవచ్చు. ఈ ఆహారాలను ఉడకబెట్టడం వల్ల మీకు ప్రయోజకరంగా ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ అదుపులో ఉంచడంలో సహాయపడుతుంది. మెంతుల పొడి, మెంతుల గింజలు కొలెస్ట్రాల్ను నియంత్రించడానికి మంచి నివారణ. మెంతు గింజలను రాత్రంతా నీటిలో నానబెట్టి వాటిని తినాలి. మిల్లెట్స్ అనగా చిరుధాన్యాలు. ఇవి సంక్లిష్టమైన కార్బోహైడ్రేట్లను కలిగి ఉన్న ధాన్యాలు. ఇవి కొలెస్ట్రాల్ స్థాయిని త్వరగా నియంత్రిస్తుంది. మిల్లెట్స్ను రాత్రంతా నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉడికించాలి. మిల్లెట్స్ను సలాడ్ లేదా ఉప్మా తయారు చేసుకోవడం ద్వారా తినొచ్చు. చిక్ పీస్ అనగా కాబూలీ శనగలు. ఇందులో ఐరన్, జింక్, డైటరీ ఫైబర్ గ్రాములలో కనిపిస్తాయి. ఉడికించిన చిక్ పీస్ తినడం వల్ల మీ కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. బరువు తగ్గడంలో కూడా ఉపయోగపడుతుంది. Thank you for watching. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.